ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మంత్రాలయం టెంపుల్. ఏమండి దర్శనాలు ఎలా జరిగినాయి?
చాలా బాగా జరిగింది.
లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడం రావడానికి మొత్తం శివాయ సర్వే జన సుఖినో భవంతు. మనం అయితే ఈ కర్ణాటక యాత్రలో వచ్చేటప్పటికి రెండో రోజులో అండి మంత్రాలయంలోకి అయితే రావడం అయితే జరిగింది. ఉదయం తెల్లారగట్ల మనం అయితే నాలుగింటికల్లా రావడం అయితే జరిగింది. ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు అనంతరం అయితే దర్శనానికి అయితే అందరిని కూడా భక్తులందరినీ కూడా పంపించడం అయితే జరిగింది. మనం కూడా ఇప్పుడు అయితే వెళ్ళడం అయితే మనం చూసుకోవచ్చండి.
జరుగుతుంది.
చాలా అద్భుతంగా అయితే ఎంట్రన్స్ లో అయితే మండపం అయితే ఉండడం అయితే జరిగింది.
పార్కింగ్
ఇంకా నుంచి ఎంట్రన్స్ లో అయితే ఇలా అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. మనం అయితే మొత్తం కూడా క్లియర్ గా అయితే మనం ఎంట్రన్స్ లో అయితే చిత్రపటాలు చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది.
ఆరు నంబర్ ఒకటో నెంబర్ గేట్
ఒక్కసారి అయితే వీక్షించవచ్చు ప్రతి ఒక్కరు కూడా.
వెనక భాగమున ఉన్న పదో నంబర్.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మంత్రాలయం టెంపుల్ మొత్తం కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. ముందుగా అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకుని అనంతరం స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోవడం. ముందుగా మెయిన్ ఎంట్రన్స్ అండి.
అయితే జరుగుతుంది.
మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే టెంపుల్ లోపలికి అయితే రావడం అయితే జరిగింది. చిత్రపటాలు అయితే చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగినాయి. ఒకసారి అయితే చూడొచ్చు. శ్రీ రాఘవేంద్ర స్వామివారి టెంపుల్ మంత్రాలయం అనమాట. పాంచాలమ్మ తల్లి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఓం నమ శివాయ సర్వే జన సుఖినో భవంతు. మనం అయితే రాఘవేంద్ర స్వామి వారి టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మనం టెంపుల్ దర్శనాలు కూడా ప- అద్భుతంగా అయితే ఆవరణం మాత్రం చాలా పెద్దగా అయితే ఉన్నదండి.
జరిగినాయి.
ఒకసారి అయితే మనం అయితే అయితే ఆచారం కింద అయితే మొక్కులు అయితే చెల్లించడం అయితే జరుగుతుందండి. చూడొచ్చు. ఓం నమ శివాయ సర్వే జన సుఖినో భవంతు. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మంత్రాలయంలో దర్శనాలన్నీ కూడా మన యాత్రికులు అయితే అయినాయండి. ఏమండి దర్శనాలు ఎలా జరిగినాయి?
చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగినాయి కదా. ఓకే అండి. అయితే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టెంపుల్ హంపి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. చాలా పీస్ఫుల్ గా ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లో అయితే ఈ టెంపుల్ మొత్తం కూడా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగినది. Thank you so much అండి. మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడైతే మనం ఉన్నది ఇక్కడ నుంచి అయితే దర్శనానికి అయితే ఉచిత దర్శనం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎగ్జిట్ మనం అయితే పక్క అయితే చూపించడం అయితే జరిగినది.
అత్యరిక్షత యత్పురుషేణ హవిషా.
టెంపుల్ నుంచి బయటకు అయితే రావడం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా అమోఘంగా అయితే ఉండడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు అనమాట. ఒకసారి మనం టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడం రావడానికి మొత్తం టోటల్ టైం వచ్చేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ లో మొత్తం కూడా కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది అనమాట. యాత్రికులు కూడా అంతేనండి, టైం అయితే చాలా తక్కువ టైంలో అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. సో మంత్రాలయం అయితే దర్శనాలన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. మనం అయితే ఇక్కడ టిఫిన్ చేసిన అనంతరం హంపి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం ఇప్పుడు టెంపుల్ బయట అయితే ఉన్నాం అనమాట. చాలా అద్భుతంగా అయితే ఈ మంత్రాలయం టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం ఎన- మంత్రాలయం టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఒకసారి అయితే మొత్తం కూడా గమనించండి. ఈ మంత్రాలయం టెంపుల్ సైడ్ గోడలకు మాత్రం చిత్రపటాలు చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా చూడొచ్చు. కంపల్సరీ టైం అయితే ఇక్కడ స్పెండ్ చేయడానికి చాలా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. చాలా చాలా అద్భుతంగా అయితే ఈ మంత్రాలయం టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది. అదే చూస్తున్నది ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట.
ఇప్పుడు
చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళి చూద్దాం.
ఫ్రెండ్స్, మనం చూస్తుంది టెంపుల్ ఆర్చ్ అండి. ఈ ఆర్చ్ దగ్గర అయితే లాడ్జీలు అలాగే ఇక్కడ షాపులు అయితే చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. అలాగే మనకి బస్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇదే రోడ్డు మార్గం అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనం ఇక్కడ నుంచి అయితే హంపి వచ్చింది కూడా ఈ రోడ్డు మార్గం నుంచే మనం అయితే బయటికి రావడం అయితే జరిగింది. ఇంత అద్భుతంగా ఈ మంత్రాలయం టెంపుల్ అయితే ఉన్నదనమాట. ఈ టెంపుల్కి చాలా మంది అయితే వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ వెళ్ళి ఒక్కసారి అయితే చూడాల్సిన టెంపుల్ ఈ మంత్రాలయం అండి. ప్రతి
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నామండి మంత్రాలయం ఆ టెంపుల్ ఆర్చ్ అనమాట. చాలా అద్భుతంగా అయితే ఎంట్రన్స్ లో చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉన్నదో. టెంపుల్ లోపల ఇంకా అద్భుతం అయితే ఉన్నది. మనం అయితే మొత్తం కూడా చూడొచ్చు. రోడ్డు మీద కూడా చాలా అద్భుతంగా అయితే మొత్తం కూడా టెంపుల్ ఆవరణానికి షాపులైనా కూడా ఇదంతా కూడా చాలా టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం అన్ని చూడొచ్చు. కింద అయితే షాపులు అయితే ఉండడం అయితే జరిగింది. రోడ్డుకి ఇరుపక్కల ఇరుపక్కల కూడా చూసుకోవచ్చు. ఆర్చ్ పక్కనే వచ్చేటప్పటికి ఆ రూమ్స్ అన్ని కూడా ఉండడం అయితే జరిగింది అనమాట. ఒకసారి అయితే మనం అయితే క్లియర్ గా అయితే చూడొచ్చు. ఇప్పుడైతే మనం అయితే ఆర్చ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఓం నమ శివాయ, శ్రీ రాఘవేంద్రాయ నమో నమః. మనం అయితే టెంపుల్ కూడా చూడొచ్చు అనమాట ఒకసారి.
ఈ మంత్రాలయ పుణ్యక్షేత్రానికి ఆనుకునే తుంగభద్ర నది అయితే ప్రవహించడం అయితే జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ తుంగభద్ర నదిలో స్నానం ఆచరించిన అనంతరం స్వామివార్లు అమ్మవార్లు అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. మన యాత్రికులకు అందరూ కూడా దర్శనాలన్నీ పూర్తయిన అనంతరం ఈరోజు టిఫిన్ పూరి అయితే పెట్టడం అయితే జరిగినది. యాత్రికులు అందరూ కూడా టిఫిన్ చేసిన అనంతరం మన మంత్రాలయం నుంచి హంపీకి అయితే బయలుదేరడం అయితే జరిగినది.
ఆదోని.
మంత్రాలయం నుంచి హంపి వెళ్ళే రోడ్డు మార్గంలో ఒక టెంపుల్ వద్ద ఈరోజు మధ్యాహ్నం భోజనాలు అయితే పెట్టడం అయితే జరిగినది.
పొద్దున అయితే మంత్రాలయంలో దర్శనాలన్నీ చేసుకున్న తర్వాత టిఫిన్ చేసి అక్కడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడైతే బళ్ళారి దాటి హౌస్పేట వెళ్ళే రోడ్డు మార్గంలో అయితే టెంపుల్ దగ్గర అయితే భోజనాలు అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి అయితే హంపి వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడ ఆటోతో సైట్ సీన్ చూసిన తర్వాత మళ్ళీ స్వామివారి టెంపుల్ దర్శనం అయితే చేసుకున్న తర్వాత మనం అయితే మళ్ళీ అక్కడి నుంచి గోకర్ణం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
మంత్రాలయం వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే హంపి వీడియో కూడా నెక్స్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుద్ది. ఇలా తక్కువ బడ్జెట్లో మీరు తీర్థయాత్రలకి రావాలన్నా పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించండి.